హాయ్ అండి, welcome to Mahi vlogs. ఈరోజు ఏంటి స్పెషల్ అనేసి అని అనుకుంటున్నారు? మనకి యాజ్ it is టెంపుల్లో ఉండేటట్టుగా దద్దోజనం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పేస్తాను ఈరోజు, రండి. ముందుగా వచ్చి ఒక గ్లాస్ రైస్, మూడు పచ్చిమిర్చి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇంక పెరుగు, జీడిపప్పు, సాల్ట్, నెయ్యి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ ముందుగా శుభ్రం క్లీన్ చేసుకుని అందులో ఒక సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి, ఈ రెండు వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంతలో జీడిపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఈ రెండు మొత్తం అన్నీ వేసుకొని పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా మైనస్ చేసేయచ్చు. ఇవన్నీ వేసుకుని పాన్ మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా తీసుకునే జీడిపప్పు అవన్నీ, జింక, కరివేపాకు ఇవన్నీ వేసుకొని లైట్గా వేగితే చాలండి, ఎక్కువ మాడ్చొద్దు. ఈ లైట్గా వేగినాక లాస్ట్లో మిరియాలు ఒక నాలుగైదు మిరియాలు వేసుకొని, యాజ్ it is మీకు ఇంకా టెంపుల్ ఫ్లేవరే వస్తుందండి మిరియాలు వేస్తే కనుక. ఇప్పుడు మనకు ఉడకబెట్టిన రైస్లోని చల్లారినాక పెరుగు తీసుకొని బాగా కలిపేసుకొని, ఇప్పుడు మనం ముందుగా డీప్ ఫ్రై వేపి పెట్టుకున్న పోపులు ఉన్నాయి కదండి, ఆ పోపులు కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇంతే మన టెంపుల్ యాజ్ it is మీకు టెంపుల్ ఫ్లేవర్లో ఉన్న దద్దోజనం రెడీ అండి. ఇది ఇంకొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే కనుక టేస్ట్ కూడా బాగుంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.